హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే మా సంఘ సభ్యులకి లైవ్లో రెండు లక్షలు ఇస్తారని చెప్పిన కదా, దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్దామా. బ్యాంకు వారు ఎలాంటి సంఘాలకు సంఘాల సభ్యులకి ఒక్కొక్కరికి రెండు లక్షలు ఏ విధంగా ఇస్తున్నాయో మాట్లాడుకుందాం. మహిళా సంఘాల సభ్యులు వాళ్ళ సంఘం స్టార్ట్ అయినప్పటి నుండి ఫస్ట్ లింకేజ్ ఏ విధంగా కట్టారు, సెకండ్ లింకేజ్ ఏ విధంగా కట్టారు, థర్డ్ లింకేజ్ ఏ విధంగా కట్టారు, ఫోర్త్ లింకేజ్ ఏ విధంగా కట్టారు అనే దాన్ని బట్టి వాళ్ళు వీళ్ళు సరిగ్గా కడుతున్నారా, తీసుకున్నప్పటి నుండి ఎప్పుడన్నా ఆపినరా, పొదుపులు ఏ విధంగా ఉన్నవి, మినిమం వాళ్ళ దగ్గర టూ ల్యాక్స్ పొదుపులు ఉన్నాయా లేవా, పొదుపులు కూడా ఏ విధంగా వేస్తున్నారు అనేది దాన్ని మాత్రం బ్యాంకు వాళ్ళు చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే పది మంది సభ్యుల్లో పర్సనల్గా కానీ బంగారం పెట్టి కానీ ఎక్కడ కానీ వాళ్ళు షూరిటీ కానీ ఏ విధమైన అప్పులు ఉండకూడదు. ఎక్కడ బ్యా వాళ్ళు పర్సనల్గా ఇప్పుడు నేను లోన్ తీసుకున్నాను, నాకు షూరిటీ పెట్టొద్దు, తర్వాత వాళ్ళు కూడా లోన్ తీసుకొని ఉండొద్దు, అలాంటివి ఏమైనా ఉండి ఉండేవి ఉంటే ఆ రెండు లక్షల లోన్ అయితే రాదు. ఏ కారణం చేత అయినా కూడా ఎవరికి షూరిటీ పెట్టొద్దు, లోన్ తీసుకొని ఇంకో లోన్కు మాత్రం అప్లై చేయొద్దు అన్నట్టు ఈ రెండు లక్షల లోన్ ఇచ్చేటప్పుడు బ్యాంక్ వాళ్ళు ఈ విధమైన ప్రాసెస్ అయితే చూస్తున్నారు. దీనికి మనకి ఏందనంటే వాళ్ళకి మన అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నవి. మన కాడ అప్పు ఏ బ్యాంకులలో అప్పు ఉంది, ఎవరికి షూరిటీ పెట్టారు అనేది అయితే చూస్తున్నారు. ఉదాహరణకు మా సంఘమే, మా సంఘంలో నేను సిబ్బందికి చేసినప్పుడు షూరిటీ పెట్టిన దాని వలన మా గ్రూప్లో నాగి ఈ అసలు తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. తీసు నెల తర్వాత అసలు నేను ఇక్కడ లోను లేదు, నాకు షూరిటీ పెట్టడం వలన ఆపింది, ఆగిపోయింది గ్రూప్ లోను. ఆ విధంగా నెల రోజుల తర్వాత సెట్ చేసుకొని నేను ఎవరికైతే షూరిటీ పెట్టినో వాళ్ళకు లోన్ కట్టించి అంతా క్లియర్ చేసేసరికి నాకు చాలా టైం పట్టింది. అందుకే ముందే చెప్తున్నాను, ఎవరికి కానీ పొరపాటున కూడా షూరిటీ పెట్టకండి. ఏ బ్యాంకులో కూడా లోన్ తీసుకోకుండా క్లారిటీగా ఉన్నట్లయితేనే ఒక్కొక్క సభ్యురాలికి రెండు లక్షల లోన్ అయితే ఖచ్చితంగా పిలిచి ఇస్తున్నారు. ఇవైతే వీటి వలన మీరు సంఘంలో పది మంది సభ్యుల మీద ఎక్కడ పెండింగ్ కానీ షూరిటీలు కానీ ఎక్కడ ఏ విధమైన అప్పులు అయితే ఉండొద్దు. అలాంటి వాళ్ళకు మాత్రమే బ్యాంకు వాళ్ళు పిలిచి రెండు లక్షలు ఇస్తున్నారు. దీన్నైతే మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎందుకనంటే మనకు పాన్ కార్డ్, ఆధార్ కార్డు వివరాలన్నీ బ్యాంకులో లింకప్ అవుతున్నాయి కాబట్టి ఏ బ్యాంకులో లోన్ ఉన్నా మీరు దొరికిపోతారు.
మరి అందుకే మీకు చెప్తున్నా, అయ్యో రెండు లక్షలు వస్తున్నాయి కదా అని చెప్పిన మరి మరి దాని వివరాలు ఏందని చెప్పాలి కదా. రెండు లక్షలు వస్తున్నాయి, మరి ఎలాంటి సంఘాలకు వస్తాయని కూడా చెప్పాలి కదా. ఇలాంటి సంఘాలు ఏ విధమైన అప్పులు కానీ, వాళ్ళు డిఫాల్ట్ కానీ ఏం లేకుండా, షూరిటీలు కానీ ఏం లేకుండా వాళ్ళ మీద వ్యక్తిగతంగా ఉన్నప్పుడే ఒక్కొక్క సభ్యురాలికి రెండు లక్షల రూపాయలు మాత్రం బ్యాంకు వాళ్ళు పిలిచి ఇస్తున్నారు. ఆ రెండు లక్షలు కూడా మీకు ఏ రూపంలో ఇస్తారు? బిజినెస్ టైలర్ పెట్టుకుంటున్నావా, షాప్ పెట్టుకుంటున్నావా, ఆటో కొనుక్కుంటున్నావా, కారు కొనుక్కుంటున్నావా, అవన్నీ చూపించాల్సి ఉంటుంది. ఇలా చూపించిన ఆ సంఘాలకు మాత్రమే మీకు రెండు లక్షలు అయితే ఇస్తున్నారు. మా దగ్గర ఈ విధమైన పద్ధతి అయితే పాటిస్తున్నారు. ఈ విధమైనవి మనం చూపెట్టాల్సి ఉంటుంది. ఆ లోన్ తీసుకొని మనం ఎందుకనంటే సంఘానికి ఇచ్చేదే మనిషి వ్యాపారం పెట్టుకొని డెవలప్ చేసుకోవడానికి కదా. అలాంటి ఉపాధులు అయితే చూపించాయి మనము ఫొటోస్ పెట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మా లోన్ మేము తీసుకునేటప్పుడు ఆ విధమైన ప్రాసెస్ పాటించడము, మరి మీరు కూడా పాటించాల్సి ఉంటుంది కదా. ఇలాంటి సంఘాలకైతే వస్తుందని అయితే చెప్తున్నా. మీకు ఇంకా ఏమైనా ఈ రెండు లక్షల లోన్లో అనుమానాలు, డౌట్లు ఏమున్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా చూడండి. ఏ వీడియో అయినా కూడా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సగం చెప్పి సగం విని ఏదో అనుకుంటే కాదు. రెండు లక్షల లోనుకైతే ఏ విధమైన అప్పులు, సభ్యురాల మీద అప్పులు, షూరిటీలు ఎక్కడ డిఫాల్ట్ లేకుండా ఉన్నట్లయితేనే మీకు తప్పకుండా షాప్ పర్పస్లో ఉపాధి పరంగా రెండు లక్షల లోన్ పిలిచి మరీ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు. ఇది గమనించగలరని అయితే నేను కూర్చున్నాను. ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడి ఎవ్వరికి కానీ అప్పు సంతకాలు పెట్టకండి, షూరిటీలు పెట్టకండి, అప్పులు ఉండకండి, డిఫాల్ట్ చేసుకోకండి. అన్నీ ఏమి రాకుండా పోతాయి. కాబట్టి క్లారిటీగా క్లియర్గా ఉండండి. ఓకేనా? అర్థమైందండి? అయితే ఇలాంటి సంఘాలకు మాత్రమే రెండు లక్షలు వస్తాయి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు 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 అయితే మీకు చాలా విషయాలు తెలియజేస్తాను. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.